Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. మన రెండు బండ్లు గత వారం నుంచి అంటే వర్షం పడ్డ దగ్గర నుంచి కూడా ప్లౌలు అనేది వేస్తున్నాయి. అయితే మనం వీడియో తీయకపోవడానికి కారణం ఏంటంటే కొంచెం బిజీగా అంటే డీజిల్ అదేవిధంగా డే అండ్ నైట్ వర్క్స్ అనేది చేస్తున్నాయి కాబట్టి కొంచెం బాగా ఇబ్బంది అవ్వడం వల్ల చిన్న చిన్న మైనర్ రిపేర్స్ రావడం వల్ల కొంచెం అవి ఇవి మొత్తం మేనేజ్ చేసేసరికి వీడియో అనేది సరిగా అనేది తీయలేకపోతున్నాము. అయితే ఈరోజు మన రెండు బండ్లు ఎలా ప్లవ్ వేస్తున్నాయి, ఇంతవరకు మనము అసలు ఎట్లా దున్నుతున్నాము, ఏంటి వర్క్స్ ఉన్నాయా లేవా అనేది కూడా మనం ఈ ఫుల్ వీడియోలో అనేది చూద్దాము. మొత్తం కూడా రెండింటికి కూడా కర్రు ప్లవ్లు అనేది తగిలిచ్చాము నాగలి. చూడండి ఎట్లా అనేది దున్నుతున్నాయో మొత్తం కూడా ఈ ఫుల్ వీడియోలు అనేది చూద్దాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ బండి వచ్చేసి మాన్యువల్ స్టీరింగు. చూడండి దీనికి టైర్స్ అనేది కూడా లేవు, మొత్తం కూడా అరిగినాయి. చూడండి నున్నగా అరిగినాయి, ఎట్లా అరిగినాయో. అయితే దీన్ని మనం ఏం చేసామంటే టైర్లు అనేది ఫస్ట్ పెట్టిన ఒకటి రెండు రోజులు బాగా తిరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మనకి అమౌంట్ అనేది కొంచెము అడ్జస్ట్ అయ్యే అవకాశం అనేది లేకపోయేసరికి అమౌంట్ అనేది కొంచెం టైట్, అంటే డీజిల్కే నాకు రోజు ఒక టెన్ థౌజండ్ అవుతున్నాయి బండ్ రెండు బండ్లకి డే అండ్ నైట్ రోజు ఒక రెండు క్యాన్లు అనేది పోస్తున్నాము. కొంచెం అమౌంట్ అనేది కూడా అడ్జస్ట్ కాపోయేసరికి ఈ టైర్లలో ఏం చేసామంటే మొత్తం కూడా మనము నీళ్ళు అనేది పెట్టాము, మొత్తం వాటర్తో అనేది పోసాము. అందువల్ల చూడండి టైర్లు అనేది కూడా తిరగట్లేదు. ఎప్పుడైనా కానీ మనం ప్లవ్లు వేసేటప్పుడు ఒకవేళ టైర్లు అరిగితే తిరిగితే మాత్రం కంపల్సరీగా వాటర్ అనేది పోయండి, కంపల్సరీగా టైర్లు అనేది తిరగవు. కానీ ఈ చేనులో మొత్తం కూడా రాళ్ళు అనేది ఉన్నాయి. చూడండి అక్కడ రాయి చూడండి ఎట్లా తగులుతున్నాయి. మొత్తం గుట్ట పక్కన కాబట్టి ఇది మొత్తం కూడా కంకర మిల్లు, దీని పక్కన అనేది మనం దున్నుతున్నాము. మొత్తం కూడా రాళ్ళు అనేది తగులుతున్నాయి. చూడండి పవర్ స్టీరింగ్ బండి ఇది, దీనికి మాత్రం తిరగలేదు. కానీ ఈ మధ్య మనకి కింకి పిన్ ఒకటి ఇరిగింది కదా, అది దాని తర్వాత మళ్ళీ నిన్న కొమ్మ ఒకటి కూడా ఇరిగింది, అది మీకు షార్ట్ వీడియోలో అనేది పెట్టాను. కానీ బండి మాత్రం పర్లేదు అసలు. చూడండి ఎట్లా పదును అనేది కొంచెం ఎక్కువ ఉంది, కొంచెం ఇది ఇసుక నేల. చూడండి రాళ్ళు మాత్రం బీభత్సంగా పడుతున్నాయి. ఎంత నిదానంగా పోయినా కూడా కర్రు ప్లవ్లు ఏంటంటే బండికి లోడ్ అనేది ఎక్కువ పడుతుంది, డిస్క్ ప్లవ్లు ఏంటంటే లోడ్ అనేది ఎక్కువ పడదు. ఆల్మోస్ట్ అయిపోవడానికి కూడా అనేది వచ్చింది. ఇంతకు మునుపు మనం ఏంటంటే ఇది దో దున్నాము, దాని అవతల కూడా దున్నాము. కానీ అదేంటంటే వర్షం రాకముందు అనేది దున్నాము. వర్షం రావడం వల్ల మధ్యలో ఒక రోజు అనేది ఆఫ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు రావడం అనేది జరిగింది. చూడండి టైర్లు బరువు ఉండడం వల్ల గింత కూడా తిరగట్లేదు టైరు. చూడండి రాళ్ళు అనేది బీభత్సంగా ఉన్నాయి. చూడండి ఎట్లా రాళ్ళు తగులుతున్నాయి. వీటి వల్ల ఏమవుతున్నాయంటే కర్రలు మాత్రం బీభత్సంగా తిరుగుతున్నాయి ఎంత నిదానంగా పోయినా కాడ. ఆల్రెడీ పొద్దున కర్ర ఒకటి వేసాము, నాకు తెలిసి బహుశా ఇరిగినట్టుంది.
అయిపోయినాయి కాబట్టి ఒక బండి ఏంటంటే మందలు అనేది వేస్తుంది, అంటే ధరల మట్టి దున్నడము. ఒక బండి మాత్రము అటువైపు అనేది కవర్ చేసుకుంటూ వస్తారు. ఇట్లా రెండు బండ్లు ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే, అంటే ప్లౌల్ టైంలలో రెండు బండ్లకి ప్లౌలు ఉండడం వల్ల వర్క్ అనేది స్పీడ్ అవుతుంది. రెండు బండ్లు ఒక దగ్గరికి పంపించడం వల్ల మనకి ఏమవుతుందంటే వర్క్ స్పీడ్ అవుతుంది. ఏంటంటే కొంతమంది ఏంటంటే మాకు ఒక బండి పంపించండి, వేరే వాళ్ళకి ఒక బండి పంపించండి అంటారు. కానీ అట్లా మనకి ఏమవుతుంది అంటే లాస్ అవుతుంది. అంటే ఎందుకంటే అటుపోయిన బండి అటు అనేది ఉంటుంది, ఇటు వచ్చిన బండి ఇటు అనేది ఉంటుంది. మనకి కర్రు ప్లౌలు అనేది రెండు ఉన్నాయి కాబట్టి మనము రెండు బండ్లు కూడా ఒకవైపు అనేది పంపిస్తున్నాము. డిస్క్ ప్లవ్ కావాలన్నాడు కూడా కర్రు ప్లవ్ అనేది వేసాము. ఎందుకంటే మనకి మళ్ళీ బండికి లేట్ అవుతుంది, వర్క్స్ ఎక్కడిదక్కడనే ఆగిపోతుంది అన్న ఆలోచనతో మనం ఇట్లా చేయడం అనేది జరిగింది. ఇటు కొంచెం రాళ్ళు అనేది ఎక్కువ ఉన్నాయి మన పవర్ స్టీరింగ్కి వెళ్ళి. ఆ బండి అది కలిపే లోపల ఈ మాన్యువల్ స్టీరింగ్ వచ్చేసి మనకి మందలు అనేది వేసేస్తుంది. వర్క్ ఎప్పుడైనా సరే మనం వర్క్ చేసేటప్పుడు మనము ప్లవ్ అనేది మంచిగా వస్తుందా, దుక్కు అనేది సరిగా పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఇష్టం వచ్చినట్లుగా వేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ చూడండి బండికి ఎంత లోడ్ అనేది పడుతుందో. కర్రు ప్లవ్కి ఏంటంటే ఎక్కువ డీజిల్ అనేది తగ్గుతుంది. మన కల్టివేటర్లకైనా రోటావేటర్లకైనా చాలా తక్కువ కాలుతుందిలే, కానీ మనకి కర్రు ప్లవ్లకి అనేది ఎక్కువ తాగుతుంది. ఆల్మోస్ట్ అయిపోవడానికి అనేది కూడా వచ్చింది. కానీ మనకి ఏంటంటే మాన్యువల్ స్టీరింగ్ మాత్రం మైలేజ్ బీభత్సంగా వస్తుంది, మస్తు మైలేజ్ అనేది వస్తుంది. కానీ బండి చూడండి బీటింగ్ కూడా ఎంత నాయిస్గా అంటే ఎంత మంచిగా అనేది వస్తుందో. కొన్ని బండ్లు ఏంటంటే మొత్తుకుంటా ఉంటాయి ప్లవ్లు వేసేటప్పుడు, కానీ మన బండి చూడండి ఎట్లా వర్క్ అనేది చేస్తుందో. ఈ పవర్ స్టీరింగ్ బండి అనేది కూడా చూడండి అసలు ఎంత నిదానంగా అనేది వస్తుందో వా మనకి సౌండ్ అనేది కూడా. కొంతమంది ఏంటంటే ఎక్సలేటర్ బాగా ఇచ్చి ఆర్పిఎం అనేది అంటే ఆర్పిఎం అనేది బాగా ఇచ్చి ఒకటే పోతారు, మధ్యలో కనీసం ఒక రాయి అనేది తగిలితే మాత్రం మామూలుగా ఉండదు. అందువల్లనే ఎప్పుడైనా మనం ప్లవ్లు వేసేటప్పుడు చాలా నిదానంగా పోవడం అనేది మంచిది. చూడండి ఎట్లా వస్తుందో దుక్కి మాత్రం బీభత్సంగా అనేది వస్తుంది. కంటిన్యూషన్గా మనకి ఒక వారం నుంచి వర్షం పడ్డ దగ్గర నుంచి కూడా బండ్లకు అనేది రెస్ట్ లేదు. ఒకవైపు తోలకాలు అనేది జరుగుతున్నా కూడా మనం తోలకాలు అనేది వదిలేసి మనం ప్లవ్లకు రావడం అనేది జరిగింది. ఈ సంవత్సరం మనకి వీటికి కొత్త టైర్లు వేసాము కాబట్టి మనకు అసలు ఇబ్బంది అనేది లేదుగా. పవర్ స్టీరింగ్తో కొంచెం మాన్యువల్కే మళ్ళీ మార్పియాల్సి అనేది వస్తుంది, ఎందుకంటే టైర్లు బీభత్సంగా కరిగినాయి. కంపల్సరీగా మళ్ళీ మనము టైర్లు అనేది మార్పియాలి. దమ్ములు అయిపోయిన తర్వాత మారుదాం అనుకుంటున్నాము, ఎందుకంటే మళ్ళీ దమ్ములలో టైర్స్ అనేది ఆగమవుతాయి కాబట్టి కొంచెం దమ్ములు అయిపోయిన తర్వాత మారి మార్పిస్తాము. అప్పటి వరకు కొంచెం వాటితో అడ్జస్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాటర్ ఉన్నాయి కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం అనేది ఉండదు. మనకి బండి కూడా ఎక్కువ మనకి ప్లవ్లు వేసినా డిస్క్లు వేసినా కూడా మనకి ప్రాబ్లం అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే బరువు ఉంటుంది కాబట్టి టైర్ అనేది తిరగదు. బరువు లేకపోతే మాత్రం టైర్ కంపల్సరీగా తిరుగుతుంది. చూడండి పవర్ స్టీరింగ్కి కొత్త టైర్ అయినా కూడా ఎలా తిరుగుతుందో. వాటర్ ఉండడం వల్ల ఏంటంటే టైర్లు అనేది తిరగవు, మంచిగా వర్క్ అనేది కూడా చేస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు.
ఏరియాలో ఏంటంటే ఎక్కువ రాళ్ళు బోళ్ళు ఉంటాయి కాబట్టి చాలా నిదానంగా అనేది మనం వెళ్ళడం అనేది జరుగుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే మనం ప్లవ్లు వేసేటప్పుడు అది టాప్ లింక్ ఇప్పండి, అది లూజ్ చేయండి, ఇది లూజ్ చేయండి అని చాలామంది చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాలలో కొంత కొంతమంది ఇలా వేయడం వల్ల అలానే అలవాటు అవుతుంది. మా ఏరియాలో అయితే మేము ఇలా ఈ విధంగానే అనేది వేస్తాము. మనకి దుక్కు అనేది కూడా చూడండి ఎలా అనేది వస్తుందో. కొంతమంది ఏంటంటే మనకి సజెషన్ అనేది ఇస్తారు, అంటే టాప్ లింక్ ఇప్పండి కొంచెం, కొంతమంది టాప్ లింక్ కట్టండి, కొంతమంది మీకు వేయడం రావట్లేదు, ఈ విధంగా ఇట్లా చెప్పడం అనేది జరుగుతుంది. కానీ మ్యాక్సిమం కూడా మా ఏరియాలో మాత్రం ఈ విధంగా అనేది వేస్తాము. ఎప్పుడైనా కానీ మనము ఇట్లా ప్లవ్లు వేసేటప్పుడు మాత్రం మ్యాక్సిమం కూడా ఆర్పిఎం అనేది మనము హ్యాండ్ హ్యాండ్ది కాకుండా మామూలుగా మనం కాల్ ఆర్పిఎం అని అంటే కాల్ ఎక్సలేటర్ అనేది ఇచ్చుకోవాలి. హ్యాండ్ అనేది ఆర్పిఎం ఒకవేళ మనం సెట్ చేసి పెడితే మాత్రం రాయి తగిలప్పుడు తగిలితే మాత్రం ఆ విధంగా అనేది కొట్టుకుంటుంది. అప్పటికి బండి స్లోగానే వెళ్తుంది, అయినా కూడా చూడండి రాళ్ళు అనేది ఏ విధంగా అనేది ఉన్నాయో. అందువల్లనే మనం మ్యాక్సిమం కూడా మనం ప్లవ్లు వేసేటప్పుడు చాలా నిదానంగా అనేది వేయాలి. ఒకవేళ మనం స్పీడ్గా వెళ్ళి మనము హ్యాండ్ ఆర్పిఎం అంటే హ్యాండ్ ఎక్సలేటర్ అనేది ఇచ్చుకుంటే మాత్రం మనకి ఇబ్బంది అనేది అవుతుంది. ఎందుకంటే రాయి తగిలినప్పుడు కర్ర ఇరగడం కానీ, లేకపోతే డ్రైవర్కి మన మోకాళ్ళకి అవి తగలడం కానీ ఈ విధంగా అనేది జరుగుతుంది. ఎప్పుడైనా కానీ మనము ఇట్లా ప్లవ్లు వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అనేది వేయాలి. మన మాన్యువల్ స్టీరింగ్ ఏందో మరి మనోడు పోయి పక్క కాపిండు, కర్రు మారవడమో లేకపోతే కర్ర ఇరిగినట్టుంది రాయికి, చూడాలి. అదే నెట్లు ఇప్పుతాడు, కర్రు మారుస్తున్నట్టుంది. ఈ ఈ కొంచెము ఈ ప పది చుట్లు అనేది ఉంది, మనోడు వేసుకొని రావడం అనేది జరుగుతుంది. మనకి ఇంకా అసలు డే అండ్ నైట్ అనేది కంటిన్యూషన్గా వర్క్ అనేది జరుగుతుంది. ఈ సీజన్కి ఈ సంవత్సరం వేసిన ప్లవ్లు అనేది మనం ఏ సంవత్సరం కూడా అంటే బండి కొన్న దగ్గర నుంచి కూడా మనం ఎప్పుడు వేయలేదు. అన్నీ మనము ప్లవ్లు అనేది ఈ సంవత్సరం వేసాము. లాస్ట్ ఇయర్ మాత్రం ఎక్కువ డిస్క్ అనేది వేసినాము. కర్రు ప్లవ్లు అనేది చాలా తక్కువ వేయించారు. కానీ ఈ సంవత్సరం మాత్రము వర్షం పడటంతో సహా మంచిగా దుక్కికి వాన పడ్డది కాబట్టి రైతులు ఏం చేస్తున్నారంటే బాగా కర్రు ప్లవ్లు అనేది వేపిస్తున్నారు. అయితే చూడండి రాళ్ళు అనేది చూడండి అడుగడుక్కు రాళ్ళు అనేది ఉన్నాయి. ఇప్పటికి రెండు సార్లు బండి అనేది కూడా ఆగింది. చూడండి ఎంత నిదానంగా వచ్చినా కూడా అట్లా అనేది అవుతుంది. ఈ గింత కౌంటర్ కలిపి మళ్ళీ మనము ఇగో ఈ ఈ కౌంటర్ అంటే ఇది మనకి మందలు అనేది వేసుకోవాలి. మధ్యలో ఒక సాల్ అనేది ఉంది. డే ఒక ఇద్దరు, నైట్ ఒక నైట్ ఒక ఇద్దరు డ్రైవర్లు అనేది మనకి రావడం అనేది జరుగుతుంది. డే ఏంటంటే వీళ్ళిద్దరు అనేది నడిపిస్తారు, నైట్ మాత్రం ఒక వేరే ఇద్దరు అనేది వస్తారు. కొంతమంది మనల్ని చాలా మంది కూడా అడుగుతున్నారు, మీ పాత డ్రైవర్ రావట్లేదా, పాత డ్రైవర్ రావట్లేదా అని. మన పాత డ్రైవరు మన బండిని అనేది బంద్ చేశారు, అంటే వేరే బండికి కూడా వెళ్ళట్లేదు, ఖాళీగానే ఉంటున్నారు. వాళ్ళకి వేరే వర్క్స్ అనేది ఉంటే ఆ పనికి అనేది వెళ్తున్నారు. అందువలనే మనము ఈ డ్రైవర్లను అనేది పెట్టి నడిపిస్తున్నాము. ఒకవేళ అతను మరి వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యాక చెప్తా అన్నారు మనకి, చూద్దాం. అంటే ప్రజెంట్ అయితే అతను వర్క్ అంటే వాళ్ళ వర్క్లోనే ఉన్నాడు.
మనకి చెప్పిండు. అంటే నేను ఇక కొన్ని వర్క్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసుకున్న దాకా వారు బండికి రానంటే సరే అని మనం కూడా అన్నాము. చూద్దాం, వస్తున్నా వచ్చిండు, లేకపోతే మనకి ఈ డ్రైవర్లు కంటిన్యూ అనేది అవుతారు. చూడండి వర్క్ దుక్కి మాత్రం బీభత్సంగా ఉంది. పదును అనేది కూడా ఇసుక పొర కాబట్టి సూపర్గా అనేది ఉంది. మొత్తం కూడా ఇసుక పొరే, బీభత్సంగా ఉంది దుక్కి. కరుపులో వేసేటప్పుడు ఏంటంటే మనకి చాలా లేట్ అవుతుంది. ఎందుకంటే సాల్ టు సాల్ మనం వేయాలి కాబట్టి చాలా అంటే చాలా లేట్ అవుతుంది. చూడండి మనోడు గారు బండిని తిప్పలేక ఇక రివర్స్ అనేది వచ్చేస్తున్నారు. ఎప్పుడైనా కానీ మనము కరుపులో వేసేటప్పుడు మనకి ఒక ఎకరం వచ్చేసి రాళ్ళు బోళ్ళు అయితే ఒక టూ త్రీ అవర్స్, లేకపోతే మనకి మంచి నేల అయితే ఒక రెండు గంటలు, రెండు గంటలన్నర, అంటే దుక్కుని బట్టి అనేది మనకి టైం అనేది అవుతుంది. ఎక్కువ లేట్ అయ్యేది ఏంటంటే కరుపులవే. కరుపులవులకు మాత్రం చాలా చాలా లేట్ అవుతుంది. చూడండి రాళ్ళు మాత్రం అడుక్కడుక్కు అనేది ఉంది. ఇక కొత్త కర్ర అనేది ఈ బండికి అనేది వేశారు, అది బెండు కూడా అయింది. సాల్ టు సాల్ అనేది దున్నాలి కాబట్టి చాలా అంటే చాలా టైం అవుతుంది మనకి. వాటికి ఏంటంటే మనకి కల్టివేటర్ కానీ రోటావేటర్ ఏంటంటే మనకి వెడల్పు అనేది, బండి ఉన్న వెడల్పు అనేది వస్తుంది కాబట్టి మనకి టైం అనేది సేవ్ అవుతుంది. కానీ మనకి ప్లౌలు అనేది అట్లా ఉండదు. మనము ప్లౌలు కంపల్సరీగా మన బండి వేస్తే రోటావేటర్ అయినా కల్టివేటర్ అయినా మన బండే వేయాలి, వేరే బండి వస్తే మనం ఊకోము. ఎందుకంటే మనకి దీంట్లో అనేది మ్యాక్సిమం మిగలవు. ఎందుకంటే ప్లౌలలో మనకి అసలు మిగలవు, మొత్తం కల్టివేటర్ రోటావేటర్లో అనేది మనకు డబ్బులు మిగులుతాయి. అందువల్లనే మా ఏరియాలో ఏంటంటే ఒకవేళ ప్లవ్ ఎవరైనా వేస్తే మాత్రం కంపల్సరీగా ఆ బండే వెళ్ళి మళ్ళీ కల్టివేటర్ కానీ రోటావేటర్ కానీ వేపిస్తారు. మా ఏరియాలో జరిగేది నేను చెప్తున్నాను. కంపల్సరీగా మన బండ్ల వరకే వెళ్ళాలి ఎన్ని రోజులైనా సరే. ఒకవేళ మనకి తీరక ఒకవేళ వేరే బండిని పెట్టుకోమంటే తప్ప మనము వెళ్ళిన దాకా కూడా వాళ్ళు వేరే బండి అనేది పెట్టకూడదు. ఆ విధంగా అనేది మా ఏరియాలో అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి ప్లవ్ అనేది చాలా కష్టం ఉంటుంది, టైం అనేది వేస్ట్ అవుతుంది, డీజిల్ అనేది మిగలదు, చాలా ఇబ్బంది అనేది ఉంటుంది. కాబట్టి రైతులు ఏం మా ఏరియాలో ఫస్ట్ నుంచి వచ్చే ఆచారం ఏంటంటే ఎవరు ప్లవ్ వేస్తే వాళ్ళే కల్టివేటర్ కానీ రోటావేటర్ కానీ వేయాలి. అది అయిపోయింది, మొత్తం కలిపిండి మనోడు. మందలు అనేది వేస్తున్నారు ఈ కొంచెం వరకు, ఈ కొద్దిగా ఉంది మంద మందలు. కరువు ఇప్పుడే ఒక బిట్ అనేది అయిపోయింది, ఇంకో బిట్లోకి అనేది వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంకో బిట్కి అనేది వెళ్ళి కార్నర్ అనేది వేస్తున్నాము. చూడండి ఇప్పుడే కార్నర్లు అనేది వేసాము. ఇందులోకి వచ్చి బిల్ అయిపోయింది కదా, ఇందులోకి వచ్చి కార్నర్లు అనేది వేసాము. ఈ బిల్ అనేది కూడా కంప్లీట్ అనేది చేయాలి ఇప్పుడు.
మనకి కంటిన్యూషన్గా అనేది ప్లౌలు అనేది తగులుతున్నాయి. ఒకవైపు వెళ్తే ఆ వైపు మొత్తం కంప్లీట్ చేసుకుని అనేది వస్తున్నాము. అంటే ఒక దగ్గరనే పది ఎకరాలు ఐదు ఎకరాలు అట్లా మనకి అనేది తగులుతున్నాయి. చూడండి కౌంటర్ అనేది వస్తుంది. దుక్కి మాత్రం బేభత్సంగా వస్తుంది. చూడండి ఎంత లోతు అనేది వస్తుందో. దుక్కి మాత్రం సూపర్గా అనేది వస్తుంది. మొత్తం కూడా పదును అనేది ఉంది కాబట్టి దుక్కి బాగా వస్తుంది. పవర్ స్టీరింగ్ మన వాళ్ళు కూడా కొంచెం హుషారు మీద ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.